ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు, నా వందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు కృప ద్వారా మనము బలవంతులము కావాలి. దేవుడు యేసుక్రీస్తునందున్న కృపచేత మిమ్ములను మీ కుటుంబములను బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you.